హరే ఓం మహా జూలై నెలలో మేషరాశి దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి గ్రహ సంచారాలు జరుగుతున్నాయి ఏ విధమైనటువంటి అవకాశాలు మనం అందిపుచ్చుకోగలుగుతున్నాము ఎంత అనారోగ్యానికి మనం కారణమవుతాము ఏ అవకాశాన్ని ఏ రోజున మనం ప్రారంభం చేసుకోవాలి ఏ పని ఏ రోజు ప్రారంభం చేస్తే ఏ విధమైన ఫలితాలు మనకు లభిస్తున్నాయి అంతేకాకుండా వచ్చేటువంటి ఆర్థిక ఇబ్బందులు ఏమిటి దాని యొక్క రెమెడీ ఏ విధంగా మనం చేసుకోవాలి ఈ నెల అంతా కూడా ఈ నెలలో మనం చేయదగ్గ పనులేమిటి చేయకూడని పనులేమిటి ఏ విధంగా మన ప్రవర్తన ఉండాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మీకు క్షుప్తంగా వివరిస్తూ ఉంటాను అంతేకాకుండా ఈ నెలలో మనం తీసుకునేటువంటి నిర్ణయాలు ఆధారంగా రానున్న రోజులు ఏ విధమైనటువంటి ఆధారితం కలిగి ఉంటుంది అనేటువంటి విషయాన్ని అంతేకాకుండా ఈ నెలలో మనము ధనం అభివృద్ధి చెందే విధంగా ఏ విధమైనటువంటి ప్రణాళికలు ప్రణాళించుకోవాలి ఏ విషయాన్ని ఎంతవరకు ఎవరికి చెప్పాలి ఏ విషయాలు ఎవరికి చెప్పకూడదు అనేటువంటి పూర్తి విషయాలన్నింటినీ కూడా క్షుప్తంగా ఈ నెలలో మేషరాశి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని మీనరాశి వరకు కూడా వివరించడం జరుగుతుంది ఈ కేవలము పంచాంగకర్తల ఆధారంగా పరమశివుడి యొక్క ఆజ్ఞ ప్రకారంగా నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి కేవలము జరిగేటువంటి విపత్తులు ఆధారంగా మాత్రమే జాతకం చెప్పడం అనేటువంటి జరుగుతుంది వ్యక్తిగతంగా జాతక పరిమాణం కావాలనుకుంటే కనుక మీరు సంప్రదిస్తే మీ యొక్క జాతకాన్ని విశదీకరించి చెప్పడం జరుగుతుంది ఇది రాశి గుణాల అనుకూలంగా మీకు తెలియజేస్తున్నటువంటి విషయం వ్యక్తిగత రీచ్ఛ మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక నా నెంబర్ సంప్రదించి వ్యక్తిగతంగా ఉన్నటువంటి జాతక దోషాలని కానీ లేకపోతే మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ పరిష్కరించుకోండి ఈ చెప్పేటువంటి మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా జులై నెలలో జరిగేటువంటి ప్రతి విషయాన్ని తెలుసుకుని మీరందరూ కూడా దాన్ని సమస్యకు తగ్గ పరిష్కారాలు కూడా చెప్పడం జరుగుతుంది వాటిని వివరించుకుని చక్కగా పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి లోబడి మీ కష్టాలన్నీ కూడా ఆ పార్వతీదేవి తీర్చి మీ అందరినీ ఐర ఆరోగ్యాలతో కాపాడుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ రోజున మేషం దగ్గర నుంచి మీనం వరకు కూడా జూలై నెలలో ఉన్నటువంటి ఫలితాలను తెలియజేయడం జరుగుతుంది తదుపరి వృచ్చిక రాశి వారు వృచ్చిక రాశి వారికి ఈ నెల కొత్తగా లాభించదు కానీ తాత స్నేహితులు ఎవరైతే ఉంటారో వారి వల్ల మంచి అవకాశానికి దారులు అయితే దొరుకుతాయి అంటే ఇంతకుముందు వదులుకున్న ఫలితాలు మళ్ళా కలవడం దానివల్ల ఒక అవకాశం మీకు లభించడం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది ఆర్థికంగా ఎవరైతే ఇబ్బంది పడిపోయి తగ్గిపోతున్నారో వారికి ఒక ఆశా అనేటువంటి చూడ ఇరవై రెండో తారీఖున మంచి అవకాశం అనేది లభిస్తూ ఉంటుంది ఇక ఈ నెలలో వృచ్చిక రాశి వారికి భార్యాభర్తల మధ్య సంఘర్షణ గొడవ ఈ వ్యవస్థలు ఎవరైతే ఉన్నారో వారు ఒక గురికి వచ్చి చక్కగా ఇద్దరి మధ్య సుసంబంధాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి ఇక ఆరోగ్యపరంగా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి వీరికి భుజాలు కానీ లేదా తొడ కండరాలు కానీ పెట్టేటువంటి అవకాశం జూలై పద్దెనిమిదవ తారీఖు నుంచి ఏర్పడుతుంది ఈ వృచ్చిక రాశి వారు ఈ నెలంతా కూడాను చాలా జాగ్రత్తగా ఉండండి ధనం విషయంలో మోసభూతమైనటువంటి వ్యవస్థ నడుస్తూ మీరు ధనాన్ని అందిపుచ్చుకోలేక ఇబ్బందులు పడటం అనేది జరుగుతూనే ఉంది కాబట్టి ఎటువంటి మార్పు లేదు కావా భగవంతు గర్మ జంపై మనం ఆధారపడాలని ఒక అవకాశాన్ని వస్తుంటాను ఇక కొత్త వ్యాపార ప్రారంభం అనుకున్నటువంటి వారికి ఇరవై రెండవ తారీఖు నుంచి మంచి అవకాశం అనేది లభిస్తుంది కాబట్టి ఇరవై రెండు నుంచి కొత్త వ్యాపారానికి కానీ స్టాక్ మార్కెట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ లేదా భూసంబంధితమైనటువంటి వాటి మీద నేను పెట్టుబడి పెట్టడం అనేటువంటి మంచిది ఇక విదేశాలకు వెళ్దాం అనేటువంటి ఆలోచన ఉన్న వారికి అంత ఆసాదనకుండా లేదు ఈ నెల కాస్త ఆ ప్రయాణానికి స్వస్తి పలగడం మంచిది సంతాన యుక్తంతో చూస్తున్న వారికి పుత్ర సంతానం కలిగేటువంటి అధికారం ఎక్కువ కలిగిస్తూ ఉంటుంది వివాహం కొనుగోలు చూస్తున్నటువంటి వారికి అంత ఆశాజనకంగా లేదు వచ్చేటువంటి నెలలో వివాహాల గురించి కానీ పొంతంలో కానీ చూడడం కానీ ఏర్పరచుకుందాం ఇప్పటివరకు కూడా వివాహానికి సంబంధించి ఎటువంటి ఆలోచన కూడా రుచుల రాసి వారు పెట్టుకోకండి ఇక ఎవరైతే తమ యొక్క స్థానాన్ని మారుద్దాం అనుకుంటున్నారో వారికి మాత్రం మంచి అవకాశం మీరు ఒక స్థాయి మారాలి అనుకుంటే కనుక ఈ నెలలో ఖచ్చితంగా స్థాయి అంటే మీరుండ విల్లు మార్చడం కానీ లేకపోతే ఒక ఒక ప్రదేశంలో ప్రమోషన్ కోసం ఉండడం కానీ చాలా మంచిది మీరు మాత్రం ఖచ్చితంగా ఈ నెలలో స్థానభంసం అనేటువంటిది చెందుతుంది ఇక ఇంతకుముందు మిమ్మల్ని కాదనుకుని వెళ్ళినటువంటి మిత్రులు కానీ బంధువులు కానీ తిరిగి రావడం వల్ల కాస్త ఆశాజనకంగా ఉండి మంచి అనేటువంటి రానున్న రోజుల్లో నాకు లభించడానికి ఇది శుభ సూచకం అనేటువంటి ఒక విధానానికి మీరు వస్తూ ఉంటారు నిర్చి ఇక ఈ నెలలో ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే కనుక పరమశివుణ్ణి ఆరాధన చేయడం సోమవారము శనివారము శివాలయంతో దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పించడం కుదిరితే ప్రతి నిత్యము కూడా ఈశ్వరు యొక్క దేవాలయంలో అమ్మవారిని అయ్యవారిని దర్శనం సావించుకుని పార్వతీ పరమేశ్వరి దర్శనం సావించుకొని చక్కగా ఆ ప్రాంగణంలో పదిహేను నిమిషాలు సమయాన్ని గడిపి పద్ధోజనం స్వీకరించి రావడం చాలా మంచిది ఈ రాశి వారు ఉన్నతమైనటువంటి ఆలోచన కలగడానికి పరమశివుడు మాత్రమే కారణమవుతూ ఉంటారు ఇక ఎవరైతే కోర్టు సంబంధిత కానీ ఆకస్మికమైన ధనం కోసం చూస్తున్నారో వారికి అంతగా లాభించదు కావున ఆకస్మికమైన ధనం గురించి బన ఆలోచన ఈ నెలలో పెట్టుకోకండి